కొత్తగూడెం క్లబ్లో ఇండియన్ లీగల్ ప్రొఫెషనల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఐదవ తెలంగాణ రాష్ట్ర సదస్సుకు హాజరైన ఐఎల్పిఏ నేషనల్ ప్రెసిడెంట్ సుజాత కె చౌదంతే, జిల్లా జడ్జి పాటిల్ వసంత్, ఐఎల్పిఏ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు, పాల్గొన్న లాయర్లు. ఐఎల్పిఏ తెలంగాణ రాష్ట్ర సెక్రటరీ శాంసన్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు జరుగుతున్న అన్యాయాలు, దాడులను ఎదుర్కొనేందుకు, మార్జినలైజ్డ్ కమ్యూనిటీస్ను ప్రొటెక్ట్ చేసేందుకు, బలహీన వర్గాల నుంచి వచ్చిన న్యాయవాదులకు న్యాయస్థానంలో లీగల్గా ధీటుగా వాదనలు వినిపించేందుకు వారికి సబ్జెక్ట్ వైజ్గా శిక్షణ, వృత్తిలో రాణించేందుకు ఉచితంగా వర్క్షాపులు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆన్లైన్ కోచింగులు ఇస్తున్నామని, ఈ సంస్థలో కోచింగ్ పొందిన వారు అరవై ఐదు మంది ఏపీపీలుగా, సుమారు పదిహేను మంది జూనియర్ సివిల్ జడ్జిలుగా ఎంపికయ్యారని తెలిపారు. నిధులు లేక సరైన ప్రోత్సాహం లేని అడ్వకేట్స్ను ఐఎల్పిఏ ప్రోత్సహిస్తుందన్నారు. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన న్యాయవాదులు కోర్టులో ఎటువంటి భయం లేకుండా సరైన వాదనలు వినిపించేందుకు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో శిక్షణ ఇస్తుందన్నారు. న్యాయవాదులకు వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించేందుకు కృషి చేస్తుందని, సమాజంలో అన్యాయానికి వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో సైతం ఐఎల్పిఏ పాల్గొనున్నట్లు, తెలంగాణలో రాజ్యాంగం ప్రకారం రావాల్సిన హక్కులు దక్కేలా చూడటం, దేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులగణన బ్రిటిష్ కాలంలో జరిగిందని, ఆనాటి నుంచి నేటి వరకు ఏ ఒక్క పాలకులు, ప్రభుత్వం కులగణన చేయలేదని విమర్శించారు. ఆర్టికల్ మూడు వందల నలభై ప్రకారం దేశంలో కులగణన జరగాలని డిమాండ్ చేశారు.
నా పేరు పొన్నం దేవరాజ్ గౌడ్, అడ్వకేట్, ఇండియన్ లీగల్ ప్రొఫెషనల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను గత మూడు నాలుగు సంవత్సరాలుగా. ముఖ్యంగా మా ఇండియన్ లీగల్ ప్రొఫెషనల్ అసోసియేషన్ ఉద్దేశం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాయవాదులను శక్తివంతులుగా, వృత్తి నైపుణ్యముగా చేయడం ఒకటి, జూనియర్ అడ్వకేట్స్ను కూడా ఈ యొక్క వృత్తిలో రాణించే విధంగా ముందుకు తీసుకుపోవడం, అలాగే ఈ సమాజంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా కూడా ఈ యొక్క ఐఎల్పిఏ నిరంతరం కృషి చేస్తూ ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కావచ్చు, నిన్న మొన్న జరిగినటువంటి అనేక కార్యక్రమాలలో కూడా మా యొక్క ఐఎల్పిఏ కృషి చేస్తూ ఉంది. ఈ ఐఎల్పిఏ యొక్క ముఖ్య ఉద్దేశం రాజ్యాంగం ప్రకారంగా రావాల్సినటువంటి అనేక రకమైన హక్కులను, స్త్రీలకు రావాల్సినటువంటి హక్కులను కావచ్చు, న్యాయవాదులకు రావాల్సినటువంటి హక్కులను కావచ్చు, నిన్న మొన్న స్టార్ట్ అయినటువంటి బీసీ ఉద్యమం ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కుల జనగణన చేయాలని చెప్పేసి కాన్స్టిట్యూషన్ మనకు చెప్తా ఉంది. అదే కాన్స్టిట్యూషన్ను ఎవరు కూడా ఈ రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి నాయకులు ముందుకు రావట్లేదు. కాబట్టి మేము ఐఎల్పిఏ నుంచి ఆ యొక్క పిలుపును కూడా ఇస్తున్నాం. ఈ దేశంలో నైన్టీన్ థర్టీ వన్లో కుల జనగణన జరిగినప్పటి నుంచి, బ్రిటిష్ కాలంలో జరిగిన కుల జనగణన ఈ రోజు వరకు ఏ ఒక్క పాలకులు కూడా ఆ కుల జనగణన చేయడానికి ముందుకు రావట్లేదు. అదే రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ఈ యొక్క రాజకీయ నాయకులు మళ్ళీ అదే రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క నాయకులు ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారంగా కుల జనగణన అతి త్వరలో చేపట్టాలి. ఈ దేశంలో, రాష్ట్రంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ అన్ని వర్గాలకు వారి జనాభా దామాషా ప్రకారంగా రావాల్సిన అన్ని హక్కులను వారికి కల్పించే విధంగా కృషి చేయాలి. లేకపోతే రాబోయే రోజుల్లో బీసీ ఉద్యమానికి కూడా మా యొక్క ఐఎల్పిఏ అండగా ఉంటుంది. బీసీ ఉద్యమాన్ని కూడా ఒక ఉద్ధృతమైన రూపంలో చేసి బీసీ వర్గాలకు రావాల్సినటువంటి వారి జనాభా దామాషా ప్రకారంగా రావాల్సినటువంటి హక్కుల కోసం ఈ యొక్క ఐఎల్పిఏ రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుంటుందని కూడా మేము మనవి చేస్తున్నాం. అలాగే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రాత్రికి రాత్రి ఒక పదిహేను రోజుల్లో అసెం పార్లమెంట్లో ఆమోదించబడ్డది, రాష్ట్రపతి ఆమోదించబడిన బిల్లు చేయబడినది. అది ఏ రకంగా అమల్లోకి తీసుకొచ్చినారో మరి E W S article fifteen four, sixteen four రాజ్యాంగంలో చాలా క్లియర్గా ఉన్నది మనకి. Socially, educationally who are backward, they are entitled for reservation అని చెప్పేసి. కానీ E W S reservation fifteen four, sixteen ఫోర్కు వ్యతిరేకంగా ఈ యొక్క పాలకులు రా- రా- కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము రాత్రికి రాత్రి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ బిల్లును తీసుకొచ్చింది. మరి బీసీల కోసం ఇంత పెద్ద ఎత్తున దేశంలో, రాష్ట్రంలో కార్యక్రమాలు జరుగుతున్నా కూడా ఎవరు దానికోసం కృషి చేయడం లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో ఐఎల్పిఏ ఈ విషయాల మీద, ఈ సమస్యల మీద, సమాజంలో ఉన్నటువంటి అనేకమైన రుగ్మతల మీద ఐఎల్పిఏ రాబోయే రోజుల్లో మేము కృషి చేస్తాం. దానికోసం కట్టుబడి ఉంటాం. Thank you, thank you very much.
Sujata Chaudante, Indian legal professional association की नेशनल प्रेसिडेंट हूँ। आज यहाँ पर तेलंगाना का I L P A का पांचवा स्टेट कन्वेंशन होने जा रहा है कोत्तगुड़म में और इंडियन लीगल प्रोफेशनल एसोसिएशन भारत का स्वतंत्र होने के बाद आज तक किसी भी संगठन जो है वकीलों का, Indian Legal Bar Association of India का छोड़ के दूसरे कोई भी है, वो ऑल ओवर इंडिया पर S C, S T, O B C और माइनॉरिटीज इनको लेकर बना हुआ नहीं है। ये पहला and only one in one organization is there जो वकील संगठन जो है, जो S C, S T, O B C या N T, D N T, V J N T और माइनॉरिटीज़ के जो वकील है, उन लोगों को लेकर ये काम कर रहा है। और इसका जो उद्देश्य है, भारत में अभी जो सोशल एक्टिविटीज़ चल रही है, जो सोशल मूवमेंट चल रहा है, उस मूवमेंट को लीगली प्रोटेक्ट करने का ये काम कर रहा है। और जो वकील लोग हैं, उनके अंदर भी कॉन्स्टिट्यूशन को लेकर अवेयरनेस और साथ ही में जो हमारे लोग हैं, जो कॉमन पीपल है, उनके अंदर भी कॉन्स्टिट्यूशन को लेकर अवेयर करने का एक मेजर और लार्ज स्केल पर हम लोग यहाँ पे काम कर रहे हैं।
अभी तक ग्यारह स्टेट में हम बॉडियाँ गठित कर चुके हैं। इसका national convention and state convention हर साल होता है और आज यहाँ पर आप पांचवा कन्वेंशन तेलंगाना में हम लोग कर रहे हैं। धन्यवाद।